ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా వచ్చి మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దామండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి అందరూ కూడా బైబిల్ తెరిచి, బైబిల్ గ్రంథం తెరిచి యోహాను రాసిన సువార్త అందరూ కూడా తీసినట్లయితే యోహాను రాసిన సువార్త 13వ అధ్యాయం 13వ అధ్యాయం 34, 35 వచనం చదవండి.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చి ఉంచున్నాను.
మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను.
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని యెడల ఒకడు ప్రేమగల వారైన యెడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను.
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరిని తెలుసుకుందరు. ఇక్కడ మనకి బైబిల్ గ్రంథంలో యోహాను రాసిన సువార్తలో 13వ అధ్యాయం 34 వచనంలో మనకి యోహాను గారు తెలియజేస్తుంది ఏంటంటే ఒక మాట 34 వచనంలో మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని. ఇక్కడ ఎవరి గురించి చెప్తున్నారంటే ఇక్కడ సంఘం గురించి కూడా ఇక్కడ ఆయన మాట్లాడుతున్నారండి. ఏమని మాట్లాడుతున్నారంటే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. మనకి ఇక్కడ సంఘంలో ఉన్న వాళ్ళు కానీ మనం దేవుని పిల్లలుగా ఉన్నాం కాబట్టి మనం ఒకరిని యందు మనం ఒకరు ప్రేమగానే ఉండాలి. ఒకరి యందు మనం ఒకరిని సమాధానట్లే ఉండాలి. ఇక్కడ మన లేఖనంలో ఏంటంటే ఒకరిని ఒకరు ఏం చేయాలంటే ప్రేమింపవలెనని తెలియజేస్తుంది. ఒకరిని యందు ఒకరు, ఇప్పుడు మీ ఎవరైనా సరే చర్చిలో ఉన్న వాళ్ళకి కానీ బయట ఉన్న వాళ్ళకి కానీ మనం ఒకరిని చూసినప్పుడు ఒకరిని ద్వేషించకూడదంటండి. ఇక్కడ అదే మనకి యోహాను గారు చెప్తున్నారు ఏంటంటే మనం ఇప్పుడు బయట కానీ మన లోపల కానీ మన సన్నిధిలో ఉన్నా సరే మనం ఒకరితో ఉన్నప్పుడు కానీ ఒకరి గురించి ఆలోచించినప్పుడు కూడా కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే మనం ఆలోచించేది ఎలా ఉండాలంటే సంతోషం గురించి ఆలోచించాలి. మనం మాట్లాడేది కూడా ప్రేమ గురించి మాట్లాడాలి. దేవుని పిల్లలం కాబట్టి మనం ఎలా పడితే అలా మాట్లాడకూడదు అని మనకి ఇక్కడ తెలియజేస్తుందండి. ఒకరినొకరు ప్రేమింపవలెనని నేను మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చున్నా. ఇది మనకి బైబిల్ గ్రంథంలో ఎప్పుడో రాసిన లేఖనం, కానీ మనం అది ఎప్పుడు చదివినా సరే మనకి క్రొత్తగానే ఉంటుందని. అందుకే ఈ లేఖనం మనకి మనం ఎంత సరి చదివినా ఎప్పుడో చదివాం కదా కొత్త ఆజ్ఞ అని ఉంది కానీ మనం ఆలోచించకూడదు. మనం ఎప్పుడు చదివినా మనకి క్రొత్తగానే చెప్తుందండి బైబిల్. అందుకే నేను ఇక్కడ యోహాను గారు ఏం రాశారంటే ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చును. మనం ప్రేమించేది ఎలా ఉండాలంటే మనం మన ఎదురున్న వాళ్ళు కానీ, మన పక్కన వాళ్ళు కానీ, మన స్నేహితులు కానీ, మనం ఆయన గురించి ఆయనలో ఉన్నప్పుడు మన మాటలు కానీ, మన ఆలోచన కానీ, మన మనసు కానీ, మన హృదయం అనేది ఎలా ఉండాలంటే ఒకరిని ద్వేషించినట్లు ఉండకూడదు, ఒకరిని ఏదో ఏడిపించినట్లు, ఒకరిని తిట్టే వాళ్ళ కింద ఉండకూడదు. మన మనసు ఎలా ఉండాలంటే ప్రేమించే వాళ్ళ వలె ఉండాలి. ఒకరిని దేవుణ్ణి మనం చూసుకుంటే ఆయన మత్తయి సువార్తలు కానీ లూకా సువార్తలు దేవుడు ఎంతో మందిని ప్రేమించండి. అందుకనే మనకి దేవుడు ఎంతో ప్రేమించును అని ఇక్కడ మనకి ఉంటుందండి. ఆయన వల్లే మనం ప్రేమించాలండి. ఆయన గుడ్డి వాళ్ళని బాగు చేసాడు. రోడ్ల మీద వెళ్తుంటే ఎంతో మందిని చూసి ఆయన పిలిచి మరీ ఆయన హత్తుకుని ప్రేమించండి. అట్టి వల్లే ఉండాలని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ఒకరినొకరు మన ప్రేమ ఎలా ఉండాలంటే ఒక కత్తి వలె మనం దృఢంగా ఉండాలంటండి. అందుకే ఇక్కడ క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపను. ఇక్కడ నేను అనేది ఏంటంటే మనం యోహాను గారిని చూసుకున్నా, కొన్ని యేసు ప్రభు వారిని చూసుకున్నా, ఈ లేఖన ఏం చేస్తుందంటే మన యేసు ప్రభు వారిని చూసుకున్నామంటే నేను యేసు ప్రభు వారు నేను ఎలా ప్రేమిస్తున్నానో, నేను కుంటి వారిని ఎలా ప్రేమిస్తున్నానో, గుడ్డి వారిని ఎలా ప్రేమిస్తున్నానో, నేను మిమ్మల్ని ఎలా ప్రేమిస్తున్నానో, మీరు ఎంత తప్పులు చేసినా ప్రేమిస్తున్నానో, మీరు ఎన్ని మాటలు అన్నా సరే నేను ఎలా ప్రేమిస్తున్నానో అలాగే మీరు కూడా ప్రేమించండి అని చెప్తున్నాడు. అది కూడా ఎప్పుడంటే మీరు ఒకరినొకరు ప్రేమించాలని చెప్తున్నారండి. ఎందుకంటే ఆయన ప్రేమమూర్తి కాబట్టి మనల్ని కూడా ప్రేమించండి. మీరు కఠినంగా ఉండకూడదు, మీరు కఠినంగా ఆలోచించకూడదు. మీరు నేను ప్రేమించినట్లే మీరు కూడా ఆలోచించాలి. నేను ఎలా ఆలోచిస్తున్నానో మీరు అలా ఆలోచించాలని తెలియజేస్తుందండి. అందుకనే ఒకరినొకరు సంఘంలో కానీ మనం ఎక్కడైనా ఉన్నా సరే ఒకరి గురించి ఆలోచించినప్పుడు కూడా మనం ఆలోచించేది ఆయన వలె మనం ఆలోచించాలి. ఎవరి వలె అండి? దేవుని వలె మనం ఆలోచించాలి. అప్పుడు ఏమవుతుందంటే 35 వచ్చిన ఒకసారి చదవండి.
మీరు ఒకరి ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందారు.
దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు.
ఇక్కడ మనకి 35 వచనంలో ఏం తెలియజేస్తుందంటే మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైనప్పుడు, ఎప్పుడు మనం ప్రేమ గలవైనప్పుడు అండి, ఒకరి యందు ఒకరు సమాధానంగా ఉన్నప్పుడు, ఒకరి యందు ఒకరు మనసులు ఉన్నప్పుడు, ఒకరు అంటే మనసులు అంటే దేవుని యందు మనసు ఉంచాలండి. మనం దేవుని యందు ప్రేమించాలండి. మనం బయట ఆశల్లో ప్రేమలు కాదండి. ఇక్కడ మన లేఖనం తెలియజేస్తుంది ఏంటంటే మన ప్రేమ అనేది దేవుని యందు ప్రేమ ఉంచాలండి. మన ప్రేమ దేవునితో ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తాడండి. అందుకే ఇక్కడ మనకి ఒకని ఎడల ఒకడు ప్రేమించాలంటే ముందుగా మనం దేవుణ్ణి ఇన్స్పైర్గా చేసుకోవాలండి. మనం ఆయన ఎలా ప్రేమిస్తున్నాడో, ఆయన ఎలా కరుణిస్తున్నాడో, ఆయన ఎలా ఉంటున్నాడో అట్టి వల్లే మనం ఉన్నప్పుడు మనకి ఏమంటున్నాడంటే, దీన్ని బట్టి మీరు నా శిష్యులు, మీరు నా స్టూడెంట్స్ అని ఇక్కడ చెప్తున్నారండి. మీరు నా శిష్యులని అందురు అని ఇక్కడ మనకు తెలుసు. మనం ఆయన అందం కాకపోయినా సరే తెలుసుకొందును అని ఉందని. అందుకనే మనం ఒకని యందు ఒకరు మనం ప్రేమ గలవారి ఉండి మనం మాట్లాడే మాటలు కూడా మనం ఆయన వల్లే మనం మాట్లాడినప్పుడు ఆయన మనల్ని చూస్తాడండి. అలాగే మనం ఇంకో మాట చూసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం చదవండి.
ప్రేమ మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకుని
మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని నసహించుకొని
మంచిదాన్ని హత్తుకొని ఉండుడి.
మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. ఇక్కడ మనకి ఈ లేఖనం మనం ముందు మాటల్లో తెలుసుకున్నప్పుడు ఒకరి ఎడల ఒకరు మనం ప్రేమగా ఉండాలని, ఒకరి ఎడల ఒకరు మనం సమాధానంగా ఉండాలని. మనకి ఈ మాటలో చూసుకుంటే మీ ప్రేమ నిష్కపటమైనదలే ఉండాలి. నిష్కపటమైనదంటే మన ప్రేమ ఎలా ఉండాలంటే మన మనసులో కూడా ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు. ఒకరిని తిట్టినట్లు కానీ ఒకరిని ఏదో మనం ఆలోచించినట్లు అలా ఉండకూడదండి. మనం మంచిగా ఆలోచించాలి, మంచిగా దేనైనా చేయాలి, అప్పుడు మనం అలా ఉండాలని మనకు తెలియజేస్తుంది. అందుకే చెడ్డదాన్ని మనం దూరంగా పెట్టాలి. ఇక్కడ మన లేఖనం చేస్తుంది ఏంటంటే మన మనసును ఎలా పెట్టాలంటే దూరంగా పెట్టాలి. దేనికి దూరంగా పెట్టాలి? లోకం అనే చెడ్డదానికి దూరంగా మనం పెట్టాలని. అందుకే మనకి ఈ లేఖనం తెలియజేస్తుంది, చెడ్డదాన్ని మనం దూరంగా పెట్టి మంచిదాన్ని హత్తుకొనుడి అని చెప్తున్నాను. మంచిది, ఆయన ప్రేమ మంచిదండి, ఆయన కరుణ మంచిదండి. అటువంటిది మనం హత్తుకోవాలండి. మనం ఎవరినో చూసి మనం హత్తుకోకూడదండి, ఎవరినో చూసి మనం ఆలోచించకూడదు, ఎవరినో చూసి మనం ఏదేదో చేయకూడదని మనకి ఈ లేఖనంలో తెలియజేస్తుందంటే చెడ్డదాన్ని దూరంగా పెట్టాలని, లోకమనే చెడ్డదాన్ని దూరంగా పెట్టాలి. మన మనసు ఆలోచించేది కూడా మనం ఎలా ఆలోచిస్తున్నామో కూడా మనం ఆలోచించుకొని మనం చెడ్డగా ఆలోచిస్తున్నామో మంచిగా ఆలోచిస్తున్నామో అని కూడా మనం ఆలోచించుకొని ఉండాలండి. అందుకే మీ ప్రేమ మంచిదాని వలె ఉండాలి, మీ ప్రేమ నా వలె ఉండాలి అని మనకి ఈ లేఖనం తెలియజేస్తుందండి. మనం ఎక్కడ ఉన్నా సరే, మనం ఎక్కడ జీవిస్తున్నా సరే, మనం ఏ పని చేసుకున్నా సరే ఒకరి గురించి ఆలోచించినప్పుడు మనం ఎప్పుడూ చెడ్డగా ఆలోచించకూడదని. మనం అనుకోకుండా ఒకరు ఇలా చేశారు, ఒకరు అలా చేశారు అని కూడా మనం ఎప్పుడు ఏ ఏ ఏ పరిస్థితిలో ఉన్నా సరే మనం ఆలోచించకూడదు. మనకు తెలియకపోవచ్చు వాళ్ళు ఏదో చేశారు, మనం ఇంకోటి ఆలోచించకూడదు, అటువంటిది మనకు ఉండకూడదు. అలాగే మనకి ఇక్కడ కూడా మనం ఆలోచించేది కూడా మంచిదాన్ని ఆలోచించుని మంచిదాన్ని మనం దగ్గర తీసుకోవాలని మనకి తెలియజేస్తుందండి. అలాగే 10వ వచనం కూడా చదవండి.
సహోదర ప్రేమ విషయములో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
12వ అధ్యాయం. సహోదరుల ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగములు గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. అందరూ కూడా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ సహోదరి ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు ప్రేమ ఉండాలంటండి. ఇక్కడ మనకి లేఖనం తెలియజేస్తుంది ఏంటంటే సహోదరుల ప్రేమ, మన చుట్టాలు కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మనం ఒకరితో ఉన్నా సరే మన సంఘంలో ఒకరితో మాట్లాడినప్పుడు కూడా మన ప్రేమ ఎలా ఉండాలంటే మన విషయంలో మన ప్రేమ ఒకరి యందు ఒకడు మంచిగా ఆలోచించాలంటండి. ఇక్కడ మన లేఖనం తెలియజేస్తుంది, అనురాగము గల వారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకుని. ఇక్కడ మనకి మన సహోదరులో కానీ మనం ఆలోచించే విషయంలో కానీ మనం మనసును ఎలా ఉంచాలంటే మంచిగా ఉంచాలండి. మన మనసు కూడా దేనికి పడితే దానికి మనం హత్తుకోకూడదండి. దేవుడు అనే వాక్యానికి మనం హత్తుకొని ఉన్నప్పుడు మన మనసు కూడా దేవుని వల్లే ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుందండి. ప్రతి మాటని మనం ఆలకించినప్పుడు మనకు అది అర్థమవుతుందండి. అందుకే మనకి ఈ లేఖనం తెలియజేస్తుంది ఏంటంటే ఒకని యందు ఒకడు మనం సంతోషంగా ఉండాలి, ఒకని యందు ఒకడు మనం ప్రేమను చూపించుకోవాలని తెలియజేస్తుందండి. అలాగే మన ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకుని. ఇక్కడ ఘనత విషయంలో ఘనత మన సంఘంలో కానీ మన బయట విషయంలో కానీ ఏదైనా గొప్పగా జరిగినప్పుడు తను ఇలా చేశాడు, తను ఇలా చేశాడు, తను మంచి పని చేశాడు, అది కూడా మంచి పని చేసినప్పుడు కూడా ఎంచుకొనిడి అని చెప్తున్నాడు. మనం మాట్లాడేది కూడా, వాళ్ళు మాట్లాడేది కూడా ఎలా ఉండాలంటే మంచిగా చేసినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు, వాళ్ళు పని చేసినప్పుడు, వాళ్ళు సహాయం చేసినప్పుడు అది మనం మంచిగా చెప్పాలంటండి. అందుకే ఇక్కడ ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకునుడి. మీలో మీరే మీరు మంచిగా చెప్పాలంటండి, మంచిగా చాటించాలంటండి. ఒకరు ప్రార్థన చేసినప్పుడు కూడా, ఒకరు వాక్యం చదివినప్పుడు కూడా, ఒకరు వాక్యం గురించి ఇలా చెప్పినప్పుడు కూడా, ఒకరు దేవుని గురించి చెప్పినప్పుడు కూడా నేను ఇలా చెప్పాను, నేను ఇలా దేవుని గురించి పక్కలకు సువార్త చేశాడు, ఇలా దేవుని గురించి నేను ఇలా చెప్పాను అని మనం మంచిగా చెప్పాలంటండి. అందుకే ఇక్కడ మనకి లేఖనంలో తెలియజేస్తుంది, ఘనత ఏమైతే ఘనత ఉందో ఆయన యందు ఘనత కానీ, ఆయన విషయంలో ఘనత కానీ, మనం చేసే ఘనతలో కానీ మనం మంచిగా చెప్పాలంటండి. మనం చెప్పేది కూడా, మన మాటలు కూడా ఏదో చెడ్డ మాటల కింద ఉంచుకోండి, మంచిగా హత్తుకునే మాటల కింద మనం ఉండాలంటండి. అందుకే ఈ లేఖనం మనకి 9, 10 వచనంలో కూడా తెలియజేస్తుంది. అలాగే 11వ వచనం కూడా చదవండి.
ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై
శ్రమ ప్రభువును సేవించుడి.
ప్రభువుని సేవించుడి. మన ఆసక్తి విషయంలో మనం కంగారు పడకుండా, మనం ముందడుగు వేయకుండా మనం ప్రశాంతంగా ఉండి ఏంటంటే ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి. మన ఆత్మ ఉంటది కదండి, మన శరీరంలో ఆత్మ ఉంటుంది, మనకు కనబడకపోవచ్చు. నేను మాట్లాడేది కూడా ఆత్మ ద్వారానే మాట్లాడతాను. మనందరం సరే మాట్లాడాలంటే మనకు ఆత్మ లేకుండా మనం ఎవరూ మాట్లాడలేము కదండి. అదే ఆత్మ దేవుని యందు ఉంచినప్పుడు, అప్పుడు దేవుని గురించి మనం తెలుసుకున్నప్పుడు మన ఆత్మ కూడా ఆటోమేటిక్గా ప్రభుని సేవించడానికి ఒప్పుకుంటుందండి. అది కూడా ఎప్పుడు అంటే మనం మంచి అనే వాక్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు, మంచిది, ఇది మంచిది, దేవునిలో ఇటువంటి ప్రేమ ఉంది, దేవునిలో మనం ఇటువంటి చేస్తే మనకి ఎంత మంచి జరుగుతుంది అన్నప్పుడు మనం చూసుకుంటే అప్పుడు మనం ప్రభువుని సేవించడాన్ని చెప్తున్నారండి. మన ఆత్మ యందు కూడా మనం ఎంతో ఆసక్తితో ఎంతో ముందుకు అడుగేసుకుంటూ తీవ్రత గలగా మనం ప్రభువుని సేవించాలని తెలియజేస్తుందండి. అలాగే 12వ వచనం కూడా చదవండి.
నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమలయందు ఓర్పు గలవారే ప్రార్థనలయందు పట్టుదల కలిగి ఉండుడి.
నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి దేవుని యందు మనం ఉంచినప్పుడు, మన నిరీక్షణ ఆయన యందు ఉంచినప్పుడు మనకి సంతోషించాలని తెలియజేస్తుందండి. అలాగే శ్రమ యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలంటే ఇక్కడ మనకు ఓర్పు అనేది మనకి చాలా అవసరం అండి. ఒకరు ఎంతో తిడతారు, ఎంతో బాధ పెడతారు, ఎంతో ఏడిపిస్తారు. మన ఓర్పు ఉండి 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 ఒక్కసారి మనం బయట పెట్టేస్తామండి. అలా ఉండకూడదండి. మనం ఎంత తిట్టినా సరే, ఎంత వేధించినా సరే అండి,
పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి.
పరిశుద్ధుల అవసరములో పాల్పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి.
మిమ్మల్ని హింసించు వారిని.
చాలని. ఇక్కడ పరిశుద్ధుల అవసరంలో, ఇక్కడ పరిశుద్ధులు అంటే మనమేనండి. సంఘంలో ఉన్న వాళ్ళే పరిశుద్ధులండి. సంఘంలో నివసిస్తున్న వాళ్ళే, దేవుని యందు నివసిస్తున్న వాళ్ళే, దేవుని గురించి తెలుసుకున్నప్పుడే వాళ్ళే పరిశుద్ధులని మనం ఇక్కడ ఆలోచించవచ్చండి. వాళ్ళ అవసరతలు ఏమున్నాయో, వారి శ్రమలు అనే కొంచెం తగ్గించు, వాళ్ళ శ్రమలు వాళ్ళ కష్టాలు ఏమైతున్నాయో, వారి అవసరతలు ఏమైతే ఉన్నాయో, వాళ్ళకి ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి యందు మనం దాని గురించి మనం ముందడుగు వేసి పాల్పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుడి అని తెలియజేస్తుంది. మనం దాని గురించి శ్రద్ధగా మనం ఆలోచించి శ్రద్ధగా మనం ప్రార్థన చేయాలండి. మనకి పరిశుద్ధులు ఇక్కడ సంఘంలో కానీ మన చుట్టాల్లో కానీ మీకు ఎవరైతే తెలుసు కానీ వాళ్ళ గురించి మనం వాళ్ళ అవసరతలు అయితే తెలుసుకుని దేవుడు ఎంతమందికి ప్రార్థన చేసి ఎంతమందిని బాగు చేశాడో అలాగే కూడా మనం కూడా వాళ్ళందరినీ తెలుసుకొని మనం ప్రార్థన చేయాలండి. అప్పుడు దేవుడు మనల్ని చూస్తాడండి. అందుకే మనం ప్రేమ అని ఎలా ఉండాలంటే ఒకరిని ఒకరు ప్రేమించినట్లు ఉండాలండి. మన ప్రేమ దేవునిలో ట్రూత్ఫుల్గా ఉండాలంటండి. మన ప్రేమ ఎలా ఉండాలంటే ఒకరిని ప్రేమించినప్పుడు, ఒకరిని ఆదరించినప్పుడు, ఒకరిని మంచిగా చూసినప్పుడు దేవుడు అది చూస్తాడండి. అందుకే నన్ను చూసి నేను ఇలా ఉన్నాను కదా, మీరు ఇలా చేయండి, నేను నన్ను చూసి మీరు నడుచుకోండి అని మనకు ముందు లేఖనంలో యోహాను సువార్తలో మనం చదువుకున్నాం. ఒకరిని ఒకరిని ప్రేమించినట్లు ప్రేమించండి, నన్ను కూడా చూసి నేను ఎలా ప్రేమిస్తున్నానో, నేను ఎలా నడుచుకుంటున్నానో అని మీరు కూడా చూసి ప్రేమించండి అని అంటున్నాడండి. ఆయన మనల్ని ప్రేమించినప్పుడు మనకి ఎంతగానో కార్యములు జరుగుతున్నాయి. ఆయన వల్లే మనం ప్రేమించాలండి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25 వచనం,
మనం ఒకరికొకరు
మనం ఒకరినొకరము
అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను.
అవయములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడు. ఇక్కడ మనం ఒకరినొకరము ఆయన శరీరంలో మనం ఒక పాటలమై ఉన్నామంటే, ఒక మన శరీరంలో ఆయన గోరు కానీ, ఆయన చేతులు కానీ, ఆయన చెవులు కానీ ఆయన శరీరంలో అవయవములై ఉన్నామని తెలియజేస్తుంది.
అవయవములై ఉన్నాము.
అందుకు మనం ఎలా ఉండాలంటే అంటే, మీరు అబద్ధమాడుట మాని ప్రతి వాడును తన పొరుగువానితో సత్యం మాట్లాడాలంటే. ఇక్కడ ఆయనలో మనం ఉన్నప్పుడు ఆయన శరీరంలో మనం ఒకళ్ళం కాబట్టి, ఆయన చేతిలో మనం ఒకళ్ళు కాబట్టి, ఆయన వేలులో మనం ఒకళ్ళు కాబట్టి, ఆయన కంటిలో మనం ఒకళ్ళు కాబట్టి, ఇక్కడ ఏం చేస్తుందంటే మీరందరినీ నేను చూస్తున్నాను, మీరందరినీ మీరు ఎలా ఉంటున్నారో నేను చూస్తున్నాను, మీరు నా శరీరంలో ఒక భాగము కదా, నా శరీరంలో ఒక ఇంత కదా అని చెప్తున్నారు. చెప్పి మీరు ఎలా ఉండాలంటే అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడు. ఇక్కడ మనం మాట్లాడే మాట అంటేనే అబద్ధం కింద ఉండకూడదంటండి. మనం మాట్లాడే మాటని ఒకరు మనం ఏదైనా ఒకరికి చెప్పినప్పుడు అది మన మాట ఎలా ఉండదంటే సత్యమే మాట్లాడాలంటండి. ఇక్కడ మనకి అందుకే చూడండి, పొరుగు వానితో సత్యమే మాట్లాడును అలా అని ఉందండి. మనం మాట్లాడేది సత్యమే మాట్లాడాలి. మనం ఎప్పుడు కోపపడచ్చు, మనం ఉండొచ్చు, కానీ అది సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదని తెలియజేస్తుంది. సూర్యుడు అస్తమించే వరకు అంటే పొద్దున్న గొడవాడుకున్నది సాయంత్రం వరకు కోపం ఉండకూడదు. పొద్దున్న ఏదో ఆలోచించింది, పొద్దున్న ఏదో మనం కోపంగా ఉన్నాం, పొద్దున్న ఏదో చాలా ఇరిటేషన్గా ఉన్నాం, పొద్దున్న ఏదో చాలా ఏదో విపరీతమైన ఆలోచనలతో ఉన్నాం. అటువంటిది సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు అని మీ ఆలోచనలు ఎలా ఉండాలంటే, మన కోపం అనేది ఎలా ఉండాలంటే సాయంత్రం వరకు ఉండకూడదని తెలియజేస్తుంది. ఇప్పుడు మీ పిల్లలు చూడండి, ఎంతోమంది పిల్లలు అల్లరి, అంత ఎందుకండి, మా మమ్మీ నేను ఎన్నో అల్లరి చేశానండి, నేను చాలా అల్లరి చేశాను. కాకపోతే కొంతమంది మీకు కూడా తెలుసు, ఇక్కడ అడగండి, నేను ఆడుకునే టైంలో ఆడుకుంటాను పిల్లలతో ఆడినప్పుడు. కానీ ఆడినప్పుడు డాడీ ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే, నువ్వు ఎందుకు అలా అల్లరి చేస్తున్నావు, అక్కడ ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళతో గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు, ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కదా అని కోపపడతారు. కానీ 5 నిమిషాలకి ఏం చేస్తారంటే, అమ్మ భోంచేసావమ్మా, తిన్నావమ్మా, బైబిల్ చదువుకున్నావా, వాక్యం చదువుకున్నావా అని వెంటనే కామ్ అయిపోతారు. అలాగా ఇప్పుడు మీ పిల్లలు కూడా చూడండి, ఏదో పని చేస్తారు, ఏదో తొందర పని చేస్తారు, మీరు కొట్టో తిట్టో ఏదో చేస్తారు. కాసేపటికి ఎరా ఏం చేస్తున్నావు, లోపలికి వచ్చి కూర్చో, లేదంటే ఎరా కొట్టులోకి వెళ్ళి సరుకులు తే ఇలా అని వెంటనే మీరు కూల్ అయిపోతారు. అలాగా ఏంటంటే మన కోపం ఎలా ఉండాలంటే సూర్యుడు అస్తమించేలాగా మన కోపం చల్లార్చుకోవాలని తెలియజేస్తుందండి. అందుకే మనం కోపం మనకి రాకుండా ఉండాలంటే దేవుని యందు ప్రేమ ఉంచినప్పుడు, దేవుని యందు కరుణ ఉంచినప్పుడు, దేవుని యందు ఒకరి యందు ఒకరు మనసు ఉంచినప్పుడు అది ఏంటంటే అప్పుడు మనకి కోపం అది ఎన్నటికీ రాదండి. మనకి అపవాది వెనకాల నుంచి ఎంత కోపం పుట్టించినా, ఒకళ్ళు ఎంతో తిట్టాలని పుట్టించినా, ఒకళ్ళు ఎంతో ఒకళ్ళని ఏడిపించాలి, ఒకళ్ళ గురించి ఇలా చెప్పాలి, ఒకళ్ళ గురించి అది చెయ్యకపోయినా ఇలా చెయ్యాలి, ఇలా చెప్పు వాళ్ళతో, ఒకళ్ళు ఇలా చెయ్యని అపవాది మనకి వెనకాల నుంచి పుట్టించినా అది మనకు తెలియదండి. కానీ మనం ఏం చేస్తామంటే ఇలా చెప్పేస్తాం, ఇలా చేసేస్తాం. అలా ఉండకూడదని తెలియజేస్తుంది. ఇలా చెప్పకుండా ఇలా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ముందుగా దేవుని యందు ప్రేమ ఉంచాలండి, దేవుని యందు కరుణ ఉంచాలండి. అప్పుడు మనం దేవుని పిల్లల కింద జీవిస్తామండి. అందుకే మనకి ఎంత కోపం వచ్చినా సరే, ఎంత ఇబ్బంది వచ్చినా సరే, మనం ఆయన యందు ప్రేమ ఉంచినప్పుడు, ఆయన యందు కరుణించినప్పుడు మనకి ఎంతగానో అప్పుడు మనకి కోపం రాదంటండి. అంతెందుకండి, మోషే గారు 20 లక్షల పైనే సైన్యం తీసుకొని ఐగుప్తు దేశాన్ని తీసుకొచ్చేసి తర్వాత కనాను దేశాన్ని తీసుకెళ్తుంటే మధ్యలో ఎంతో విసిగిచ్చేసారండి మోషే గారిని. ఎంత ఏడిపించారంటే, ఎంత మాటలు అన్నారంటే, అసలు మోషే గారు ఎంత కోపం వచ్చిందంటే దేవుని యందు తగ్గించి ఉంచి దేవుని యందు దేవుడు చూసుకుంటారు. అలాగే ఓర్పుకుండి దేవునితోనే మాట్లాడండి. దేవుడా నన్ను ఇలా అంటున్నారు, నేను అయినా నీ పట్ల నేను అలాగే ఓర్పుకున్నాను, నేను ఇలాగే నెమ్మదిగా ఉన్నాను, నువ్వు ఒకసారి వాళ్ళని చూడు ప్రభా, ఎందుకు ప్రభా నన్ను ఎంతలా నన్ను వీళ్ళ దగ్గరికి వచ్చి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టావు అని అన్నట్టు మోషే గారు మాట్లాడతారండి. అయినా మోషే గారు దేవుడు ఒక మాట చెప్పాడు. ఆ రోజు పొద ద్వారా మాట్లాడి, నువ్వు ఇక్కడి నుంచి వాళ్ళని అక్కడ తీసుకెళ్ళు, అది నీ పని, నీ డ్యూటీ, అది అయ్యే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి లేదు అని చెప్పేసాడు. అప్పుడు వెంటనే మోషే గారు లోబడిపోయి అలాగున్నారు. అయినా మోషే గారికి ఇశ్రాయేలు ప్రజలు ఎంతలాగా ఇబ్బంది పెట్టేశారో, ఎంత కోపం తెప్పించారో, ఆ కోపం మోషే గారు అంతలాగా బయటికి చూపించలేదండి. కోపం వచ్చినా సరే వెంటనే ఆ కోపంతో విసుగొచ్చేసి ఉన్నా సరే దేవుని యందు అలాగే ఉంచి దేవుడే చూసుకుంటాడు. దేవుని యందు ప్రేమ ఉంచి మోషే గారు అలాగే తగ్గింపుకున్నాడని. అలాగే మన జీవితంలో కూడా మనం కూడా ఒకరి యందు ఒకరు మన ప్రేమ ఉంచినప్పుడు, ఒకరి యందు ఒకరు మనం సమాధానంగా ఉన్నప్పుడు మన ప్రేమ ఎలా ఉండాలంటే దేవుని ప్రేమ వలె ఉండాలంటండి. ఆయన ప్రేమ వలె ఉంటుంది. యోబు గారిని చూడండి, ఎంత కష్టం వచ్చినా సరే దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు వెంటనే దేవుడు వెంటనే విశ్వాసం ఉంచినప్పుడు ఏం చేశాడంటే దేవుడు యోబు గారిని ప్రేమించి సాతానా ఇంక నువ్వు ఆబ్జే అని వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపో, ఇంకా నీ పని అయిపోయింది, ఇంకా నీకు చెప్పింది చాలు, ఇంకా ఎక్స్ట్రా ఏం చేయకు నువ్వు అని చెప్పేసి అనగానే అప్పుడు యోబు గారికి ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా వెంటనే దేవుడు మళ్ళీ పరలోకం నుంచి చూసి ఎంతో ప్రేమించి యోబుని మళ్ళీ తన స్థితి కన్నా మునుపటి స్థితి కన్నా ఇంకా ఎక్కువగా తీసుకొచ్చాడండి యోబు గారిని. అలాగే మన ప్రేమ కూడా ఎలా ఉండాలంటే దేవుని యందు ఉంచినప్పుడు దేవుడు మన పట్ల ఉండి మన ప్రేమను చూసి మనం ఉన్నప్పుడు ఆయన మన పక్షాన మనకి కార్యం చేస్తాడు. అందుకే మనకి యోహాను గారికి కానీ ఇక్కడ ఎఫెసీయులకు కానీ ఇవన్నీ మనం చూసుకుంటే మనకి ఇక్కడ ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా మనం మాట్లాడే మాట కానీ మనం చేసే పని కానీ ఒకరి గురించి చెప్పే కానీ మనం ప్రతి మాట కూడా సత్యమే మాట్లాడాలని తెలియజేస్తుందండి. అందుకే ఇక్కడ మనం మళ్ళీ ఒకసారి ఈ మాట చూసుకుంటే మనం అబద్ధం ఆడకూడదు, సత్యమే మాట్లాడాలని తెలియజేస్తుందని. మనం మాట్లాడేది కూడా మంచిగా మాట్లాడాలి, మనం మాట్లాడేది కూడా చెడ్డగా మాట్లాడకూడదండి. మనం మంచిదాన్ని హత్తుకున్నప్పుడు, వాక్యం అనే మంచిని మన హృదయంలో పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఎవ్వరు చెప్పగలరండి. ప్రేమ అని రాసి ఇవ్వక్కర్లేదండి మనకి. ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే ఒకరి యందు ఒకరికి మనకి ప్రేమ అనేది వచ్చేస్తుందండి. ఒకరి యందు ఇప్పుడు మీ పిల్లల పట్ల ఎంతలా ప్రేమ ఉంటారు, ఎంత దెబ్బ తగిలేటప్పటికి కంట్లో నుంచి నీరు కారిపోతుంది. అటువంటి ప్రేమ మనం దేవుని యందు ఉంచినప్పుడు, దేవుని మనం పోల్చుకున్నప్పుడు, మన ప్రేమ అలా ఉన్నప్పుడు మనం కూడా దేవుడు అది చూస్తాడు. అందుకే ఒకరి యందు ఒకరు ప్రేమ గలవారి ఉండి, నన్ను కూడా నేను ఎలా ప్రేమించానో, నేను ఎలా ఉన్నానో, నేను ఎలా చేశానో మీరు కూడా అలాగే ఉండండి. ఒకరిని తిట్టకండి, ఒకరిని కన్నెట్టి ఒక మాట మాట్లాడకండి, ఒకరు అది చేయకపోయినా పక్కలకి ఏదో ఇలా చెడ్డగా చెప్పకండి, ఇలా చేయకండి అని మనకి ఈ లేఖనంలో తెలియజేస్తుందండి. అందుకే మనకి ఈ లేఖనం ఇంతలా తెలియజేస్తుందండి. అందుకే మనం ముందుగా ఏం చేయాలంటారు? ప్రేమ ఉండాలండి. ఆయన పట్ల ప్రేమ ఉన్నప్పుడు, ఆయన వాక్యం అనే ప్రేమ తెలుసుకున్నప్పుడు, ఆయన వాక్యంలో మన ప్రేమ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రార్థన అనే పట్టుదల మనకు వచ్చేస్తుందండి. అందుకే చాలా మంది ప్రార్థన చేస్తారండి. నేను కొన్ని మా డాడీ బుక్కులు ఇచ్చినప్పుడు కొందరు బుక్కులు చదివినప్పుడు ప్రార్థనలో మునిగిపోయి ఒక ఆయన అయితే వాళ్ళ ఆవిడ గారితో నేను లోపలికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తాను, నాకు నీళ్ళు కాసించు అని అన్నారంటండి. నీళ్ళు కాసించని ఏం చేశారంటే ఆయన లోపలికి వెళ్ళి లోపల తలుపు లాక్ పెట్టేసుకొని ఆయన 3 రోజుల వరకు బయటికి రాలేదండి. 3 రోజులు 2 రోజుల వరకు బయటికి రాకుండా, ఏమ్మా నీళ్ళు కాసావా, నేను ఇందాకన్నా చెప్పాను ఇంకా నీళ్ళు కాయలేదండి నువ్వు అంటే, అయ్యగారు ఏంటండి మీరు ఇందాకని చెప్పారా, మీరు లోపలికి వెళ్ళి 3 రోజులు అయింది లేకపోతే 2 రోజులు అయింది, మీరు ఎప్పుడు వచ్చి నీళ్ళు కాయమంటారా, చల్లగా అయిపోయినాయి అక్కడ నీళ్ళు అని చెప్పారంటండి. అటువంటి ప్రార్థన మనకి ఉండాలంటండి. అటువంటి ప్రార్థన ఆ భక్తుడని కాదు కానీ మనకి ఎంతో మంది చూసుకున్నా, మనం ఎంతో మంది చేసుకున్నా సరే మనం చూసేది దేవుడు కూడా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసాడండి. ఆయన పరిచర్య స్టార్ట్ చేసే ముందు, ఆయన బాప్తిసం తీసుకునే ముందు 40 రోజులు రాత్రి పగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆయన కూడా మనకి జనుల మధ్యకి వచ్చాడండి. అలాగే మన ప్రార్థన కూడా అట్టి వలె ఉండాలండి. అందుకే మరి నేను చెప్పింది మీకు అర్థమైందండి. అందుకే మనం దేవుని పట్ల ఉండాలంటే, దేవుని గురించి మనం ఆలోచించాలంటే, ఒకరి గురించి ఆలోచించాలంటే, ఒకరి గురించి మనం ఒకరి గురించి మనం మంచిగా మాట్లాడాలన్నా మనకి వాక్యం అనే దేవుడు అనే వాక్యము మన దగ్గర ఉన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ప్రేమ వస్తుందండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్. అందరూ కూడా రెండు చేతులు పైకి స్తోత్రం చేద్దామండి. హల్లెలూయా.